జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. తిరుప్పావై ముప్పైవ పాశురం యొక్క భావం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. తిరుప్పావై ముప్పైవ పాశురం యొక్క భావము. ఓడలు గల పాల సముద్రమును దేవతల కోసం మదించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును బ్రహ్మరుద్రాదులకు ప్రభువైనట్టి నారాయణుని చంద్రముఖలైన గోపికలు అలంకృతులై చేరి మంగళాశాసనము చేసి గోకులమునందు పజై అను వంకతో స్వామి వీరు పొందిన ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించినట్టియును తామర పూసల మాలలను ధరించిన పెరియాళ్వార్ల పుత్రికయైన గోదాదేవి సాయించింది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమై ద్రావిడ భాషలో పాశుర రూపంగా ప్రవహించింది. ఈ ముప్పది పాశురాలను ఒక్కటిని కూడా విడవకుండా ఈ సంసారమున అనుసంధించువారు గొప్ప పర్వతవలెనున్న నాలుగు భుజములను ఆశ్రిత వాత్సల్యముచే ఎర్రబారిన కనుదోయిగల శ్రీముఖమును ఉభయ విభూతి ఐశ్వర్యములందును శ్రీయఃపతి యొక్క సాటిలేని దివ్య కృపను పొంది బ్రహ్మానందంతో కూడిన వారై ఉండగలరు. శ్రీ గోదారంగనాథుల అవ్యాజ కృపచే ఈ తిరుప్పావై ద్రవిడ దివ్య ప్రబంధమును తెలుగున శ్రీ సూక్తి మాలికగా ప్రవహింపజేసి పాడించుకున్న వారి దివ్య వాత్సల్యమునకు ఈ దాసుడు రంగనాథుడు ఆజన్మ కృతజ్ఞ అంజలులు ఘటిస్తున్నాడు. శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.